చిత్రగుప్త ఆరు ఆత్మ అనామిక ఉన్న రూమ్లోకి ప్రత్యక్షమవుతారు. ఇక అనామిక ఏదో బాధపడుతూ సూసైడ్ చేసుకోవడానికి నిద్ర మాత్రలు వేసుకొని కింద పడిపోతుంది. ఇక ఆరు ప్లీజ్ గుప్తా ఆ అమ్మాయిని కాపాడండి అంటూ గుప్తని వేడుకుంటుంది. అనామిక చావు బతుకుల్లో ఉంటుంది. వెంటనే గుప్తా వెళ్ళి ఆ బాలిక శరీరంలోకి ప్రవేశింపుము అని ఆరుతో అంటాడు. అది కాదు చిత్రగుప్త గారు అని ఆరు కంగారు పడుతూ ఉంటే, బాలిక ఒక్క క్షణం ఆలస్యం చేసినాను ఆ అవకాశం కూడా నీకు ఉండదు అని గుప్తా అంటాడు. సరే అని బాధతో ఆరు ఒప్పుకుంటుంది. ఇక వెంటనే గుప్తా తన చేతిలో ఉన్న కర్రని పట్టుకొని గట్టిగా ధూమ్తత అని అంటాడు. ఇక ఆరు పొగలా మారి అనామిక శరీరంలోకి వెళ్తుంది. గుప్తా ఆరుని బాలిక అని పిలుస్తాడు. అనామిక శరీరంలో ఉన్న ఆరు ఆత్మ పూర్తిగా అనామిక మారుతుంది. ఇక ఆరు చిటికెలు వేస్తూ గుప్తాను చూస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.